Hi friends, ఈరోజు మనం ఈ వీడియోలో మన రాజ్యాంగంలోని ఒక ముఖ్యమైన అంశం గురించి తెలుసుకుందాం. అదేంటంటే సుప్రీంకోర్టు హైకోర్టు న్యాయమూర్తులు అత్యంత గౌరవనీయమైన స్థానంలో ఉంటారు. కానీ ఒకవేళ వాళ్ళు ఏదైనా తమ అధికార దుర్వినియోగానికి పాల్పడితే, అవినీతి చేస్తే వారిని రాజ్యాంగం ద్వారా ఏ విధంగా తొలగిస్తారు అనే విషయం గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకన్నా ముందు రాజ్యాంగంలో ఎలాంటి అధికరణలు ఉన్నాయి, అవి ఏం చెప్తున్నాయి వీళ్ళ గురించి. ఆర్టికల్ 124 క్లాస్ 4లో సుప్రీంకోర్టు జడ్జిలను ఇంపీచ్ చేయవచ్చు అని ఉంది. అదేవిధంగా అధికరణ ఆర్టికల్ 218లో హైకోర్టు జడ్జిలను కూడా ఇంపీచ్ చేయవచ్చు అని క్లియర్ కట్గా మెన్షన్ చేశారు. కానీ ఆర్టికల్లో వాళ్ళని ఏ ప్రాసెస్ ద్వారా, ఎలాంటి ప్రాసెస్ ద్వారా వాళ్ళని ఇంపీచ్ చేయవచ్చు అనేది క్లియర్ కట్గా మెన్షన్ చేయలేదు. అందువలన ఈ ప్రాసెస్ని ఎలా సులభతరం చేయాలి, ఎలా ఒక హైకోర్టు సుప్రీంకోర్టు జడ్జిని తొలగించాలి అనే దాని గురించి సుప్రీంకోర్టు తన యొక్క జడ్జిమెంట్లో ఆ జడ్జెస్ ఎంక్వైరీ యాక్ట్ 1968 ప్రకారం ఒక ఫ్రేమ్ వర్క్ని సెట్ చేసింది. సో ఈ ఫ్రేమ్ వర్క్ ప్రకారమే సుప్రీంకోర్టు ఆర్ హైకోర్టు జడ్జిని వాళ్ళ పదవి నుంచి రిమూవ్ చేయవచ్చు. కానీ ఎలాంటి గ్రౌండ్స్లో వాళ్ళని రిమూవ్ చేయవచ్చు అనేది ఈ జడ్జెస్ ఎంక్వైరీ యాక్ట్లో క్లియర్గా మెన్షన్ చేశారు. ఒకటి ఏంటంటే ఇందులో మిస్బిహేవియర్, అంటే ఏదైనా తన అధికారానికి దుర్వినియోగం చేయడం కానీ, ఏదైనా కరప్ట్ చేయడం కానీ, ఇలాంటి కండిషన్లో మాత్రమే ఒక సుప్రీంకోర్టు జడ్జిని ఆర్ హైకోర్టు జడ్జిని తమ పదవి నుంచి తొలగించవచ్చు. రెండో గ్రౌండ్ ఏంటంటే ఇన్కెపాసిటీ, అంటే అతను ఒక తన పదవిని సరైన రీతిలో నిర్వర్తించకపోవడం, అంటే ఫిజికల్గా మెంటల్గా అతని ఆ పదవిని నిర్వర్తించడానికి సూట్ కాకపోవడం, ఇలాంటి టూ కండిషన్లో మాత్రమే వాళ్ళని తమ పదవుల నుంచి తొలగించవచ్చు. అదేవిధంగా ఈ ఇంపీచ్మెంట్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది, ఎవరు తొలగిస్తారు అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. అసలు ఇంపీచ్మెంట్ చేయాల్సిన అవసరం ఏంటంటే వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే, మిస్బిహేవ్ చేస్తే, ఇన్కెపాసిటీలో ఉంటే అలాంటి కండిషన్లో ఇంపీచ్మెంట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారు. కానీ ఎవరు స్టార్ట్ చేస్తారు ఇంపీచ్మెంట్ ప్రాసెస్? ఈ ఇంపీచ్మెంట్ ప్రాసెస్ అనేది పార్లమెంట్ మాత్రమే స్టార్ట్ చేస్తుంది. ఇది ఎలా, ఈ ఇంపీచ్మెంట్ ప్రాసెస్ అనేది ఎలా, తొలగింపు విధానం అనేది ఎలా జరుగుతుంది అంటే లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ కొంతమంది మెంబర్సు, లోక్సభలో అయితే 100 మెంబర్సు, రాజ్యసభలో అయితే 50 మెంబర్సు ఒక మోషన్ని పాస్ చేస్తారు, రైట్? అంటే ఒక తొలగింపు తీర్మానాన్ని పార్లమెంట్లో పాస్ చేస్తారు. సో ఈ రాజ్యసభలో 50 మెంబర్సు, లోక్సభలో 100 మెంబర్సు ఒక తీర్మానాన్ని పాస్ చేసి అది లోక్సభ స్పీకర్కి కానీ రాజ్యసభ చైర్మన్కి కానీ ఇస్తారు. సో అప్పుడు Rajya Sabha chairman or Lok Sabha speaker anyone ఏం చేస్తారంటే వాళ్ళు ఇచ్చిన తీర్మానాన్ని యాక్సెప్ట్ చేయాలా రిజెక్ట్ చేయాలా అనేది వాళ్ళ అధికారాన్ని బట్టి ఆ ఇన్సిడెంట్ని బట్టి వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఇది అనేది వాళ్ళకు ఒక ఇది డిస్క్రిషనరీ పవర్ అన్నట్టు రాజ్యసభ చైర్మన్ are Lok Sabha స్పీకర్కి. ఆ తర్వాత ఒకవేళ ఈ ఇంపీచ్మెంట్ మోషన్ని రిజెక్ట్ చేయాలనుకుంటే రిజెక్ట్ చేసేస్తాడు. అప్పుడు రిజెక్ట్ చేసిన వెంటనే రాజ్యసభ చైర్మన్ రిజెక్ట్ చేసిన వెంటనే are Lok Sabha speaker ఎవరైనా ఒకరు రిజెక్ట్ చేసిన వెంటనే ఆ ప్రాసెస్ అంతటితో స్టాప్ అయిపోతుంది. ఒకవేళ అలిగేషన్స్ ఉన్నాయి నిజంగా నమ్మితే, గట్టిగా అలిగేషన్స్ సంబంధిత జడ్జెస్ మీద అలిగేషన్స్ ఉన్నాయి అని గట్టిగా నమ్మితే దాన్ని యాక్సెప్ట్ చేయొచ్చు. ఆ మోషన్ని యాక్సెప్ట్ చేసి ఒక 3 మెంబర్ కమిటీని ఫామ్ చేస్తారు. Lok Sabha speaker or Rajya Sabha chairman ఎవరైనా 3 మెంబర్ కమిటీ. ఆ కమిటీలో ఎవరెవరు ఉంటారంటే chief justice of India or any judge of the supreme court వీళ్ళొకరు, or chief justice of any of the high court వీళ్ళొకరు, ఇంకోటి ఒక డిస్టింగ్విష్ జ్యూరిస్ట్ అంటే ఒక ప్రముఖ న్యాయవేత్త, రైట్, మంచి ఎక్స్పర్ట్ న్యాయవేత్త వారు ఈ కలిసి ఈ 3 మెంబర్స్ కమిటీని ఫామ్ చేస్తారు. ఈ 3 మెంబర్స్ కమిటీ ఏం చేస్తుందంటే ఏదైతే అలిగేషన్స్ వచ్చినాయో సంబంధిత జడ్జి మీద ఏదైతే అలిగేషన్స్ ఉన్నాయో దాని మీద క్లియర్ కట్గా ఎంక్వైరీ చేస్తుంది. క్లియర్ కట్గా ఎంక్వైరీ చేసి అట్టి రిపోర్ట్ని మళ్ళీ లోక్సభ రాజ్యసభకి అంటే పార్లమెంట్ ముందల పెడుతుంది. సో అప్పుడు పార్లమెంటు 2/3 మెజారిటీతో ఆ రిపోర్ట్ని ఆమోదం తెలపాలి. అప్పుడు ఆ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. అది ఈ 2/3 మెజారిటీతో ఆమోదం పొందిన రిపోర్ట్ని Rajya Sabha chairman or Lok Sabha speaker సంబంధిత జడ్జిని తొలగించడానికి ఆ యొక్క రిపోర్ట్ని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి ఫార్వర్డ్ చేస్తారు. అప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఏం చేస్తారంటే ఆ సంబంధిత జడ్జిని తొలగిస్తున్నట్టు ఆర్డర్ పాస్ చేస్తారు. ఇది ఇంపీచ్మెంట్ ప్రాసెస్. ఇది కంప్లీట్లీ పార్లమెంట్ లో మాత్రమే జరిగే ప్రాసెస్. సో ఇంతవరకు ఈ ప్రాసెస్ జరిగిన తర్వాత ఆ సంబంధిత జడ్జి కానీ సంబంధిత జడ్జి తన పదవిని కోల్పోతాడు. కానీ ఇలాంటి సంఘటనలు మన ఇండియాలో ఇంతవరకు జరగలేదు. కొన్ని జరిగినాయి. అదేంటంటే కొన్ని చెప్తాను. సో ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే జస్టిస్ రామస్వామి 1993లో జస్టిస్ రామస్వామి అనే జడ్జి మీద corrupt allegations or misappropriation of the funds అంటే ఒక ఫండ్స్ ని మిస్యూజ్ చేశారనే అలిగేషన్స్ తో అతని మీద ఇంపీచ్మెంట్ ప్రాసెస్ స్టార్ట్ చేశారు. కానీ అది రాజ్యసభలో స్టార్ట్ చేశారు, కానీ లోక్సభ మొత్తం దాన్ని పాస్ చేయకుండా అబ్స్టైన్ అయింది ఇప్పుడు 1993లో. సో ఇంకో సంఘటన ఎప్పుడు జరిగిందంటే జస్టిస్ సుమిత్రా సేన్ 2011లో ఈమె guilty corruption, justice Soumitra Sen guilty of corruption అంటే కరప్షన్ లో ఈమె గిల్టీ ఉన్నట్టు అలిగేషన్ చేశారు. సో బట్ రాజ్యసభ దీన్ని పాస్ చేసింది, కానీ లోక్సభలో బిల్ మోషన్ స్టార్ట్ చేసేసరికి ఈమె తమ పదవి నుంచి రాజీనామా చేయడం జరిగింది. సో ఇలా కొన్ని సంఘటనలు మాత్రమే ఉన్నాయి, కానీ ఇంతవరకు మన ఇండియాలో ఏ జడ్జి కానీ అసలు ఇంతవరకు ఇంపీచ్ కాలేదు. Thank you friend. So ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే దయచేసి వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.